హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. నేను గత 50 రోజుల నుండి వీడియోలు అయితే పెట్టట్లేదు. మొన్న దీపావళికి ఒక వీడియో పెట్టాను. ఇంకా వీలు చూసుకుని రెగ్యులర్గా పెట్టాలని అనుకుంటూ ఉన్నాను. అబ్బాయి పెళ్ళి అయిపోయింది, కాస్త ఇంకా అన్నీ సర్దుకోవడాలు అవన్నీ అయ్యాయి. అయితే మా అబ్బాయి పెళ్ళికి సంబంధించింది చిన్న చిన్న వీడియోస్ పెడదామని చాలా ఆశగా ఉందండి. మొదటగా mehandi function ఎలా జరిగింది అనేసి నేను వీడియో పెడుతూ ఉన్నాను. అన్ని వీడియోలు రాకపోవచ్చు, నాకు సాధ్యమైనంత వరకు నేను తీసినవి, పిల్లల్ని రిక్వెస్ట్ చేసి తీసుకున్న వీడియోస్ చిన్న చిన్నవి పెడతాను. సరదాగా ఉంటుంది కదా చూడ్డానికి. అయితే ఇంట్లో చిన్న mehandi function అరేంజ్ చేశానన్నమాట. మా అమ్మాయి ఇక్కడే సంపూర్ణ సూపర్ మార్కెట్ దగ్గర మెహందీ పెట్టేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ఒక 2 డేస్ ముందరనే వెళ్ళి వాళ్ళకి అడ్వాన్స్ ఇచ్చేసి మాట్లాడుకొని వచ్చింది. అవి కూడా మనం జాగ్రత్తగా మాట్లాడుకోవాలి. ఇంతమంది ఉంటారు, ఇన్ని హ్యాండ్స్కి పెట్టాల్సి వస్తుంది, అరబికా లేకపోతే ఇండియన్ డిజైనా, ఇలాంటివన్నీ మాట్లాడుకొని మనము అరేంజ్ చేసుకోవాలి. అయితే ఈ మాట్లాడడంలో కాస్త మిస్అండర్స్టాండింగ్ కావచ్చు అన్నమాట. ఏంటి అంటే మనకు ఫస్ట్ ఇండియన్ డిజైన్కు ఒక రేటు, అరబిక్ డిజైన్కు ఒక రేటు ఉంటుంది. అయితే వాళ్ళు ఇండియన్ డిజైన్కు ఇంత అమౌంట్ అంటారు, కానీ లాస్ట్కి వచ్చేసరికి మేము ఒకవైపు అరబిక్ ఒకవైపు ఇండియన్కి ఆ రేట్ చెప్పాము. రెండు వైపులా ఇండియన్ కంటే ఇంకో రేటు ఉంటుంది, అలా ట్విస్ట్ ఇస్తారనమాట. అలా ఏదో అడ్జస్ట్ చేసుకొని మనం రేటు మాట్లాడుకొని పెట్టించుకుంటే కాస్త మనకు తగిన అమౌంట్లో మనం ఎంత అమౌంట్ అనుకున్నామో, ఎంతమందికి అనుకున్నామో అలా వీలు చూసుకొని మనము పెట్టించుకోవచ్చు. మేము దాదాపు ఒక 15 మెంబర్స్కి పెట్టించుకున్నాము. కొందరు సింగిల్ హ్యాండ్కే పెట్టించుకున్నారు. నా కూతురు, మా అక్క, మా బావ కూతురు చిన్మయి, ఇక్కడ అక్క చూడండి, ఇది అరబిక్ డిజైను, వీళ్ళకి ఇండియన్ పెట్టించాము. నేను కూడా ఇండియనే పెట్టుకున్నాను. ఆ తర్వాత మా అబ్బాయి పెళ్ళి కొడుకు ఇలా పెట్టారనమాట. లాస్ట్ ట్విస్ట్ ఏమంటే వాడికి చిన్నగా పెట్టినా కూడా అబ్బాయి పెళ్ళి కదా అని చాలానే తీసుకున్నారు. ఇంకా మళ్ళీ దానిపైన కూడా టిప్ అడుగుతారు. అంటే మనకు మనస్ఫూర్తిగా మనకు నచ్చితే ఇవ్వచ్చండి. మా మరిది కూతురు స్పెక్స్ పెట్టుకున్న అమ్మాయి వల్లి పాట పాడుతోంది.
అది నాకు ఆహ్వానం. మళ్ళీ
welcome అక్క. మీరు జస్ట్ మిస్, 10 నిమిషాల ముందర పోయినారు వాళ్ళు.
అదే ఎంతమంది ఎక్స్పర్ట్స్ ఉన్నారు కదా. నేను మొన్ననే అనుకున్నా మళ్ళీ గొంతు విని చాలా రోజులైంది, ఈ మధ్య పాడలేదు.
సన్నుతించి శ్రీరామ సన్నుతించి శ్రీరామ చంద్రోదల చవే మనసా, సన్నుతించి శ్రీరామ చంద్రోదల చవే మనసా, కన్న విన్న వారి వేడుకున్ననేమి ఫలము మనసా, ఎన్నగాను రామ భజన. రామ చిలుకనొకతి పెంచి ప్రేమ మాటలాడనేపి, రామ చిలుక నొకతి పెంచి ప్రేమ మాటలాడనేపి, రామ రామ రామయనుచు రామ రామ రామాయనుచు రామ రామ రామాయనుచు రమణియొకతే పల్కర ప్రేమ మీర భద్రాద్రి ధాముడైన రామ విభుడు, ప్రేమ మీర భద్రాద్రి ధాముడైన రామ విభుడు, కామితార్థ ఫలము నీచి కైవల్య మోసగరేదా, ఎన్నగాను రామ భజన కన్న మీకి మిన్నదా, ఎన్నగాను రామ భజన.
Wow, super, excellent. ఈ అమ్మాయి మా మరిది కూతురు వల్లి, తను ప్రొఫెషనల్ సింగర్. బావ కూతురు కూడా అలాగే చిన్మయి నెక్స్ట్ పాడుతుంది. సూపర్ సింగర్స్ అన్నమాట. విని ఎంజాయ్ చేయండి.
ఎవరు దలచిన అంత మాత్రమే నీవు, ఓ ఎంత మాత్రమున ఎవరు దలచిన అంత మాత్రమే అంతరాంతరము పెంచి చూడ పిండంతేని పతి ఎన్నట్లు.
దా ఇట్లా రండి.
దా ఇట్రా.
ఎంత మాత్రమున ఎవ్వరు దలచిన అంత మాత్రమే నీవు.
అక్క చెయ్యి.
కొలుతురు మేము వైష్ణవులు కూరిమితో విష్ణువని పలుకుదురు నిన్ను వేదాంతులు పరబ్రహ్మం పనుచు. కొలుతురు మేము వైష్ణవులు కూరిమితో విష్ణువని పలుకుదురు నిన్ను వేదాంతులు పరబ్రహ్మం వనుచు. తలతురు మేము శైవులు తగిన భక్తులను శివుడనుచు. తలతురు మేము శైవులు తగిన భక్తులను శివుడనుచు. అలరి పొగడుదురు కాపాలి కులాది భైరవుండనుచు. అలరి పొగడుదురు కాపాలి కులాది భైరవుండనుచు.
అక్క పెట్టింది.
ఎంత మాత్రమున ఎవరు దలచిన అంత మాత్రమే నీవు. సరినెన్నుదురు శక్తేయులు శక్తి రూపు నీవనుచు. దర్శనములు మేము నానా విధులను తలపుల కొలదుల భజింతురు. సరినెన్నుదురు శక్తేయులు శక్తి రూపు నీవనుచు. దర్శనములు మేము నానా విధుల తలపుల కొలదుల భజింతురు. సిరుల మెమునే అల్ప బుద్ధి దలచిన వారికి అల్పం బగుదు. గరిమళ మిమునే ఘనమని తలచిన ఘన బుద్ధులకు ఘనుడవు. నీ వలన కొరతే లేదు మరి నీరు కొలది తామరవు. ఆవల భాగీరథి దరి బాపుల జలమే ఊరిన ఎట్లు. నీ వలన కొరతే లేదు మరి నీరు కొలది తామరవు. ఆవల భాగీరథి దరి బాపుల ఆ జలమే ఊరిన ఎట్లు. శ్రీ వెంకటపతి నీవైతే మము చేకొని ఉన్న దైవమని. శ్రీ వెంకటపతి నీవైతే మము చేకొని ఉన్న దైవమని. ఈవలని నీ శరణని ఇది ఏ పరతత్వము
అమ్మాయ
ఆ?
నాకు, ఇది ఏ పరతత్వము నాకు, ఇది ఏ పరతత్వము నాకు.
ఇస్తాను.
ఎంత మాత్రమున ఎవరు నచ్చిన అంత మాత్రమే నీవు.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. 2 minutes.
అంతరాంతరము లెంచి చూడ పిండంతేని పతి ఎన్నట్లు.
ఇక్కడ వర్క్ చెప్పు.
ఎంత మాత్రమున ఎవరు దలచిన అంత మాత్రమే.
వావ్, ఒకరిని మించి ఒకరు.
సూపర్.
అయ్యో.
లాగానే ఉంది.